சார் இப்பேமோச்சி டிடிபிக்கு வச்சு மல்லி அது எம் டிடிபிக்கு வச்சு நேரம் மொதல் பெட்டாரி நீ சரி வயசுதான் நான் அந்த நான் வேதித்தோ அத்தன் சாம்பார் பிடிச்சி விபரீத்தாஜீனா சாஸ்தோ செயம் அனுக்க மா ஊருக்கு தமிது மந்தே அத்தனை அனுசர்ல தமித மந்தி போட்டு கொடுத்து மேதேசம் மா ஊர்ல நான் எவ்வளோ மாட்டேன் నాకు ఎవరు సపోర్ట్ చేసిన వాళ్ళకి గవర్నమెంట్ వచ్చే పథకాలన్నీ ఆకస్తానని చెప్పారు సార్ మాకు ఈ ఊర్లో ఒక దిండ్లో ముదించి చూపిస్తారు సార్ నిన్న ఎవరు కాపాడుతారో చూస్తామని వచ్చి నిఘా నన్ను తొమ్మిదో తేదీని మేము దండర్ అయిన ఎంక్వైరీ అనేసి పదో తేదీని వచ్చేసరికి ఆ ఎంక్వైర్ పిటిషన్ ద్వారా తొమ్మిది మంది అతను అనుసరితో పోలీసులు పెట్టి మరి ఒక రూమ్ లో ఎంక్వైరీ జరిపించేసి నాకేమొచ్చి పదకొండో తేదీ అయ్యేసరికి పదో తేదీ జరిపించి పదకొండో తేదీకి నాకేమొచ్చి సస్పెండ్ ఆర్డర్ ఇచ్చి సుమిల్ నుండి తొలగించామని కొత్త ఆయన దగ్గర ఒక ఐదు లక్షలు తీసుకొని పోస్టింగ్ వేసేస్తున్నారు సార్ నాకు చాలా అన్యాలో ఎవరు ఏ ఒక్కరు అడిగి వేస్తారో వాళ్ళకి పెన్షన్ లాకొస్తుందని బెదిరించారండి సర్పంచ్ కూడా ఇదంతా సర్పంచ్ తీర్మానం ఇచ్చారు సార్ సర్పంచ్ తీర్మానం ఇచ్చి జనాలు మేమైతే సంతకాలు అయితే పెట్టిస్తామని ఇదిగోండి ఇచ్చారు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాను సార్ ఎమ్మెల్యే మేడం మేడం ఇదిగోండి ఎంతమంది నాకు సపోర్ట్ చేసి సంతకాలు పెట్టారు మీరే న్యాయం చేయండి మేడం అని అంటే ఆ పిటిషన్ తాను తీసుకొని వస్తేనే నేను చేయగలను లేకపోతే నేనేం చేయలేను అని చెప్పి అభివృద్ధి మీద పెట్టేస్తుంది సార్ ఈ అభివృద్ధి వైసీపీ టైంలో నుండి నాకు నైట్ పోతే ఫోన్లు మా వాళ్ళు సార్ ఇబ్బంది పెట్టేవాళ్ళు అతనికి ఇదాము లేదనేసి ఇప్పుడే కాదు నా మీద పక్ష తీర్చుకుంటున్నాడు సార్ எப்படி இது அவுண்ட ஊர்ல நே தலைக்கெரகாக்க போக சார் நலோ செல் உண்டு அத்தி அந்த மிசிலாவிட மா தீ து எவரும் நேனே மா ஆயனே இது பிள்ளைலே ஆளு பெட்டுக்கா தான் பட்டுக்கி நேமன் தான் ஆடி தர பிராது பண்ண கூட எவ்வளோ பாபு போலோ பாபு தீம கனி இவ்வளோம நான் நீனக்கு அது கேவலம் பிராது பண்ண சார் நேரே மாட்டாடல்கெல்லா கனிசு சார் నన్ను నాకు ఎవరు న్యాయం చేస్తారు సార్ నేను ఇప్పుడు అప్పుడు వాళ్ళే పిల్లలు కొట్టుకోను మీరు కొట్టుకున్నది పిల్లలతోనే పది సంవత్సరాలు నిన్ను చేసిన పోస్ట్ నేను నీకు ఎవరు కాపాడుతున్నాడు నేను తీసేస్తాను అంటున్నారు సార్ నేను ఇప్పుడు ఏం చెయ్యాల్సి మీరే న్యాయం చేయండి సార్ లేదంటే నేను ఎక్కడైతే చనిపోతాను సార్ నేను ఏమయ్యో ఇటువంటి అయ్యా అభై వేలని నాకు ముందులో మాత్రం చాలా హింస సార్ లేకపోతే ఎవరు మాట్లాడినా మాట్లాడినా నేను తలెత్వం తెరగలేకపోతున్నాను సార్